శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. కాంతారెడ్డి అనేటటువంటి ఒక గోసేవకుడు ఇక్కడ సురభి అనేటువంటి గోశాల సదాశివపేట దగ్గర వారికి ఆరా పవర్ చెక్ చేస్తున్నాను. వాస్తవంగా అనేక రకాల మాలలు ధరిస్తూ ఉంటారు. కరుంగలి మాల అని చెప్పేసి, రుద్రాక్ష మాల అని చెప్పేసి, స్ఫటిక మాల, అనేక రకమైన మాలలు. అంటే ఒక్కొక్క మాల యొక్క బెనిఫిట్స్ ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఒక మాల ధైర్యాన్ని ఇస్తుంది, ఒక మాల విశ్వాసాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలుగజేస్తుంది, ఒక మాల ధనాన్ని ఇస్తుంది, ఒక మాల అనేక రకాల అనేక ప్రయోజనాలు ఉంటుంటాయి. అందులో గోమయం చేసినటువంటి మాల మనకి ఏ ప్రయోజనం కలుగుతుంది అనేది, ఉదాహరణకు ఒక వ్యక్తికి బీపీ ఉందంటే బీపీ నిజంగా కంట్రోల్ అవుతుందా లేదా వాస్తవంగా అది చెక్ చేసుకోవచ్చు. రెండో విషయం ఏమిటంటే, ఇప్పుడు వారికి న్యాచురల్గా ఆరా ఎంత ఉంది, గోమయంతో చేసినటువంటి మాల ఏదైతే ఉందో అది ధరించడం వలన వారికి ఆరా పెరుగుతుందా లేదా ప్రాక్టికల్ చెక్ చేసుకుందాం. ముందుగా సెలైవ శాంపుల్, సెలైవ అంటిస్తారు వారు దానికి. మురళి, అందులో బీపీ శాంపుల్ ఇవ్వు. సెలైవ అంటించిన తర్వాత వారికి న్యాచురల్గా ఉన్నటువంటి ఆరా శక్తి చెక్ చేస్తాను. ఇప్పుడు న్యాచురల్ ఉన్నటువంటి ఆరా శక్తి ఎంత ఉందో చూద్దాం. బీపీ స్టార్టింగ్ ఉంటుంది చూడండి.
సూపర్ ఉందన్న మీకు.
మొత్తం జీరో ఉంది. మొత్తం జీరో. ఆరా పవర్ వారికి మొత్తం జీరో ఉంది. అంటే ఇలాంటి సందర్భంలో గ్రహ దోషాలు కూడా ఉంటాయి. ఈ ఆరా జీరో ఉంది, ఇది తీసేయండి. ఇప్పుడు వారికి బీపీ ఉందా లేదా చెక్ చేస్తాను. బీపీ నార్మల్గా ఉంది. కానీ ఒకవేళ బీపీకి సంబంధించినటువంటి ఎనర్జీ రావాలంటే బీపీ తగ్గడానికి ఇది దోహదపడుతుందా లేదా ఈ మాల అనేటటువంటిది మనం చెక్ చేసుకోవచ్చు. ఈ మాల వచ్చేసి స్వచ్ఛమైనటువంటి ఆవు పేడతో తయారు చేసినటువంటి మాల ఇది. ఇది వేసుకోవడం వలన వారికి బీపీ ఇప్పుడు వారికి నార్మల్ ఉన్నప్పటికీ కూడా బీపీ ఎవరు ఉన్నారా? బీపీ ఉన్న వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఈ బీపీతో వారికి ఆరా పెరుగుతుందా లేదా, అంటే బీపీ యొక్క శక్తి పెరుగుతుందా లేదా అనేది చేతిలో పట్టుకుంది. ఇప్పుడు వారికి తెలుస్తుంది, మనం చెక్ చేస్తున్నాం. ఇందులో పెట్టినటువంటి శాంపుల్ బీపీ శాంపుల్.
ఇగో దీని ఆరా పవర్ పెరిగిందంటే అది బీపీకి పనిచేస్తుందని అర్థం.
అయితే మొదలు 15 రోజులు అయినా.
బ్యాటరీ లేదు. ఆ మాల తీసేయండి, వారికి కొంచెం తక్కువ. ఇదిగో వారికి నార్మల్గా ఒకవేళ బీపీ వచ్చే సూచనలు ఉంటే కూడా అది కంట్రోల్ చేస్తుంది. వారికి న్యాచురల్ ఇంతవరకు తీసుకోండి, ఇవి మళ్ళీ పెరుగుతుంది. అంటే గోమయములో కూడా గోమయంతో చేసినటువంటి మాల ధరించడం వలన ఏవో మార్కెట్లో పిచ్చి పిచ్చి మాల దొరుకుతాయి, అవన్నిటికంటే అత్యుత్తమ శ్రేష్టమైనటువంటి మాల ఏంటంటే గోమయంతో చేసినటువంటి మాల ఏదైతే ఉందో అది సర్వశుభకరము. ఎందుకు శుభకరము అంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మతానికి సంబంధం లేదు. ఇది క్రైస్తవులైనా వేసుకోవచ్చు, ముస్లింలైనా వేసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి బీపీ షుగర్ లేని వాళ్ళు ఎవరున్నారు? మానవుడు అన్నప్పుడు అన్ని రోగాలు వస్తుంటాయి. ఆ రోగాలు తగ్గించుకోవడానికి గోమాత యొక్క ప్రాధాన్యత మన హిందూ ధర్మంలో ఎంతగానో ఉంది. ఇది ప్రాక్టికల్గా ప్రూవ్ చేస్తున్నటువంటి విషయం. కాబట్టి ఇంతే కాకుండా దీనితో ఆరా పవర్ పెరుగుతుందా లేదని కూడా చెక్ చేసుకుందాం. ఇప్పుడు వారికి ఉన్నటువంటి న్యాచురల్ ఆరా ఎంత ఉంది, ఈ సెలవు పెట్టండి.
బెల్ట్ తీయను సార్.
ఉండవు, ఇప్పుడు ఏమవుతుంది, టైం లేదు. ఇది ఈ పక్కన పెట్టుకోండి. ఇది ఇప్పుడు వారికి న్యాచురల్గా ఉన్నటువంటి ఆరా పవర్ ఎంత ఉంది అంటే 0 ఉంది, ఏం లేదు. ఇప్పుడు ఆ మాల వేసుకుంటే ఆరా పెరుగుతుందా లేదా చెక్ చేద్దాం. గోమయ మాల తీసుకోండి. ఇదిగో
ఓ సూపర్.
గోమయంతో చేసినటువంటి మాల వేసుకోవడం వల్ల వారికి ఆరా పవర్ ఇంతవరకు మాల తీసేసి 0 అయిపోతుంది. అంటే సుమారుగా 6-7 మీటర్ల వరకు ఆరా పవర్ పెరిగిందండి. అంటే ఏ రత్నం పెట్టుకోకుండా కూడా ఒక గోమయ మాల వలన ఇంత ఆర పెరిగిందంటే ఇది చాలా విశేషం. ఏదైతే మనం పనులలో బయటకు వెళ్తుంటామో ఇలాంటి మాల ధరించి వెళ్ళడం వల్ల సక్సెస్ అనేది ఉంటుంది. అంటే ఒక మాల ఎన్ని సైమల్టేనియస్గా ఎన్ని పనులకు ఉపయోగపడుతుంది, ఆరోగ్యాన్ని కాపాడుతుంది, మనకు ఆరా పవర్ పెరుగుతుంది, మనం పనులు ఏవైతే అనుకుంటామో వాటిలో డిస్టర్బెన్స్ పోవడానికి ఇది ఎంతో దోహదపడుతుంది. చూడండి, ఇదిగో వారికి న్యాచురల్గా ఆరా 0 ఉండే ఇంతకుముందు. ఆ మాల తీసేస్తే మళ్ళీ 0 అయిపోతుంది. మాల తీసేస్తే ఇదిగో మళ్ళీ 0 అయిపోతుంది. కాబట్టి ఎవరికైనా మీకు మాలలు కావాలనుకున్నప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ఏదైతే నంబర్ స్క్రోల్ అవుతుంటుందో, మా యూట్యూబ్ ఛానల్ అయిపోయిన నంబర్ ఏదైతే వస్తుందో దానికి కాల్ చేసి మీకు ఎన్ని మాలలు కావాలంటే మేము అన్ని మాలలు మీకు కొరియర్ ద్వారా, దీనికి ఎలాంటి చెక్కింగ్ కూడా అక్కర్లేదు. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఏ మనిషికైనా మ్యాచ్ అవుతుంది ఇది. జనరల్గా కరుంగలి మాల, రుద్రాక్ష మాల అంటే అది మ్యాచ్ అవ్వదు, కానీ గోమాత అందరికీ ఒకటే అనమాట, ఒకటే ఎనర్జీ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఎన్నైనా మీకు కొరియర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. శుభం భూయాత్.